పుట్ట పుట్టాల ఎల్లు రేణుక ఎల్లమ్మ, రేణుక ఎల్లమ్మ, వల పుట్టాలెల్లు తల్లి రేణుక ఎల్లమ్మ, రేణుక ఎల్లమ్మ. కుక్కున గూసెటి రేణుక ఎల్లమ్మ, రేణుక ఎల్లమ్మ, కోడి పుంజుల తల్లి రేణుక ఎల్లమ్మ, రేణుక ఎల్లమ్మ. మే అని ఎరిసేటి రేణుక ఎల్లమ్మ, రేణుక ఎల్లమ్మ, మేక పోతుల తల్లి రేణుక ఎల్లమ్మ, రేణుక ఎల్లమ్మ. పుట్ట పుట్టాల ఎల్లు రేణుక ఎల్లమ్మ, రేణుక ఎల్లమ్మ, వల పుట్టాలెల్లు తల్లి రేణుక ఎల్లమ్మ, రేణుక ఎల్లమ్మ. మే అని ఎరిసేటి రేణుక ఎల్లమ్మ, రేణుక ఎల్లమ్మ, మేక పోతుల తల్లి రేణుక ఎల్లమ్మ, రేణుక ఎల్లమ్మ. పక్కున వలిగేటి రేణుక ఎల్లమ్మ, రేణుక ఎల్లమ్మ, పాలకాయల తల్లి రేణుక ఎల్లమ్మ, రేణుక ఎల్లమ్మ.